చిల్డ్రన్స్ ప్యారడైజ్ స్కూల్ యాజమాన్యం గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి, నా గురువు సమాన్యులు జాబీర్ సార్ గారికి, అదేవిధంగా ఫైర్ సేఫ్టీ సిఐ గారికి, ముందుగా లయన్స్ క్లబ్ మహమ్మద్ సార్ గారికి, ప్రతి ఒక్కరికి కూడా హ్యూమన్ రైట్స్ అన్నమయ్య జిల్లా తరపు నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు చిల్డ్రన్స్ డే. జవహర్లాల్ నెహ్రూ భారతదేశ తొలి ప్రధానమంత్రిగా పనిచేసి విద్యార్థుల పట్ల, చిల్డ్రన్స్ పట్ల అపారమైనటువంటి ప్రేమ చూపి ఆయన యొక్క జన్మదిన సందర్భంగా మనకు చిల్డ్రన్స్ డే అనేటువంటి దాన్ని మన భారతదేశం అనేటువంటిది ప్రకటించింది. ముందుగా విద్యార్థి తల్లిదండ్రులకు హ్యూమన్ రైట్స్ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ నుంచి ఒకటే తెలియజేస్తా ఉన్నాం. విద్యార్థులకు ఏ ఒక్క చిన్న సమస్య వచ్చినా కూడా చాలా స్ట్రెస్కు ఫీల్ అయ్యి వాళ్ళు పెద్దలకు చెప్తే ఏదైనా అంటారనేటువంటి ఉద్దేశంతో భయపడుతున్నారు. ఇలా ఎందుకు జరుగుతుందంటే పెద్దలకు చెప్పలేక వాళ్ళు చేసేటువంటి తప్పును భయపడుతూ ఎవరికి చెప్పలేనటువంటి సిచ్యువేషన్లో వాళ్ళు పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకుంటున్నారు. వాళ్ళకు వయసుకు మించి నిర్ణయాలు తీసుకుంటున్నారు. మీ పిల్లలతో ఫస్ట్ మీరు కూర్చొని పెట్టి ఏదైనా ప్రతిరోజు రోజువారి దినచర్య ప్రకారము మీ పిల్లలతో కాసేపు ఒక గంట కానీ 2 గంటలు కానీ వారితో స్పెండ్ చేయండి. ప్రతిరోజు స్కూల్లో ఏం జరిగిందనేటువంటి దాని మీద మీరు వారికి అడిగి తెలుసుకోండి. స్కూల్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా అనేటువంటి దాని మీద మీరు ఫస్ట్ అడిగి తెలుసుకోండి. తర్వాత చదువుకు వెళ్ళండి. విద్యార్థులు ఇంటికి రాగానే హోంవర్క్, తర్వాత వాళ్ళు ఎలా చదువుతున్నారు ఏంటనేటువంటి దాని మీద ఎంతవరకు చదువు మీద కాన్సన్ట్రేషన్ పెడుతున్నారు, వారి యొక్క మైండ్ సెట్ ఎలా ఉంది, వారి యొక్క మైండ్ విధానం ఎలా ఉంది అనేటువంటి దాని మీద ఫస్ట్ మనం అనాలిసిస్ చేయలేకపోతున్నాం. రీసెంట్గా దేవులంపల్లి కేజీవీపీ స్కూల్లో ఒక విద్యార్థి హాకీ స్టిక్ 300 రూపీస్. ఆ స్టిక్ కాస్ట్ ప్రైస్ 300 రూపీస్. ఆ స్టిక్ ఇరగ్గొట్టేస్తే వాళ్ళతోటి స్నేహితుడిది స్కూల్లో ఉన్నటువంటి టీచర్స్కి చెప్పుకోలేక, ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులకు చెప్పుకోలేక, అదేవిధంగా ఇరగ్గొట్టేసినటువంటి తోటి స్నేహితుడికి చెప్పుకోలేక చాలా కొంతవరకు సఫర్ అయ్యాడు. ఆ యొక్క స్టిక్ కాస్ట్ను నాకు డబ్బులు ఇవ్వాలనేటువంటి దాని మీద వాళ్ళ స్నేహితుడు అడిగితే ఎవరో వాళ్ళ ఇంకొక స్నేహితుడి దగ్గర ఒక 100 రూపీస్ డబ్బులు తీసుకొని ఆ అబ్బాయికి ఇచ్చాడు. ఇవ్వగా ఇంకా 200 రూపీస్ బ్యాలెన్స్ ఉంటే ఆ డబ్బుల కోసము మా మమ్మీ వస్తుంది ఈరోజు అనేటువంటి దాని మీద అనేక రకమైనటువంటి సిచ్యువేషన్లో ఆ అబ్బాయిని బాగా మానసికంగా ఇబ్బంది పెట్టారు. కానీ ఎవరికి చెప్పుకోలేక ఆ అబ్బాయి ఉరి వేసుకొని చనిపోయాడు. పోయినటువంటి ప్రాణాన్ని మనం తీసుకురాలేం. అదేవిధంగా ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే పిల్లలనంగా ఖచ్చితంగా ఏదో ఒక తప్పు ఖచ్చితంగా చేసే తీరుతారు. కానీ ఉపాధ్యాయులు కానీ విద్యార్థి తల్లిదండ్రులు కానీ స్కూల్లోకి వచ్చిన తర్వాత ఉపాధ్యాయులు చూస్తారు, ఇంటి దగ్గర కాస్త సమయం మనం విద్యార్థుల కోసము మన పని యొక్క ఒత్తిళ్లలో మనం దాని మీదనే కాన్సన్ట్రేషన్ పెట్టి పదే పదే అదే మన యొక్క పనులు పని నిర్వహణ వల్ల విద్యార్థులను పట్టించుకోకపోవడం అనేటువంటిది మనమే నష్టపోతాం అనేటువంటి దాని మీద ఈ సందర్భంగా విద్యార్థి తల్లిదండ్రులకు తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క స్కూల్ మేనేజ్మెంట్కు ఈ సభాముఖంగా ఒకటే తెలియజేస్తా ఉన్నా, విద్యార్థుల దగ్గర కట్టేటువంటి ఫీజును విద్యార్థులకు డైరెక్ట్గా విద్యార్థుల దృష్టికి మీరు తీసుకుపోతున్నారు. విద్యార్థుల దగ్గరికి మీరు ఫీజు తీసుకుపోయిన తర్వాత విద్యార్థులు ఏం కట్టరు, విద్యార్థి తల్లిదండ్రులు మాత్రమే కట్టాలి. విద్యార్థులు తోటి విద్యార్థులు పక్కన వాళ్ళని రేపి మీరు ఇంకా ఏం ఫీజు కట్టలేదంటే ఆ విద్యార్థి ఇప్పుడు ఫ్యాషన్ అయిపోయింది. విద్యార్థులకు కూడా కొంచెం వారికి సేమ్గా ఫీల్ అవుతున్నారు. ఇలా ఈ దీనిని కూడా తమరు విద్యార్థి ఒక మేనేజ్మెంట్ ప్రతి ఒక్క స్కూల్ మేనేజ్మెంట్ దీనిని మామూలుగా దృష్టిలో పెట్టుకోవాలి. అదేవిధంగా ఇలాంటి ప్రోగ్రాం రాయచోటి అన్నమయ్య జిల్లాలో ఏ ఒక్క చోట కూడా జరిగినటువంటి దాఖలాలు లేవు. ఏదైతే స్కూల్ మేనేజ్మెంట్కు వారికి రావాల్సినటువంటిది వారికి వస్తే సరిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో విద్యార్థుల యొక్క స్వేచ్ఛను గాలికి వదిలేశారు. విద్యార్థులకు చదువుతో పాటు ప్రతి ఒక్కటి కూడా వాళ్ళకు స్పోర్ట్స్ కానీ, తర్వాత ఆటపాటలు కానీ అన్ని రంగాలలో విద్యార్థులు ఒక చదువుతోనే వారు జాబ్ వస్తుందంటే అది మనం చెప్పలేం. తర్వాత ఆ విద్యార్థికి ఏ ఒక్క స్కిల్స్ ఉన్నాయో ఆ స్కిల్స్ను మనము బయటికి తీసుకురావాలి. గవర్నమెంట్ స్కూళ్ళల్లో ప్రత్యేకంగా పీఈటీ టీచర్స్ను పెట్టి ఒక క్లాసును నా 45 మినిట్స్ వదిలేసి వాళ్ళకు స్పోర్ట్స్ మీద వాళ్ళను ఆడిస్తున్నారు. వాళ్ళు డిస్టిక్ లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఆడుతున్నారు. వారి యొక్క ప్రతిభ అనేటువంటిది చాలా తక్కువగా ఉంది. ఎందుకంటే ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లలో స్పోర్ట్స్ అనేటువంటి మాటకు చాలా దూరంగా ఉంటుంది. ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లలో కూడా ప్రత్యేకంగా స్పోర్ట్స్ను ఖచ్చితంగా నిర్వహించాలా. నిర్వహిస్తేనే విద్యార్థులలో ఉన్నటువంటి ప్రతిభను మనము వెలికిలోకి తీసేటువంటి అవకాశం ఉంటుంది. నాకు ఇలాంటి విషయాలలో చాలా వరకు మాట్లాడేటువంటిది అవసరం ఉంది, కానీ సమయం చాలా తక్కువ ఉండడం కారణంతో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చిల్డ్రన్స్ ప్యారడైజ్ స్కూల్ యాజమాన్యం గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.